బొమ్మూరు కలెక్టరేట్లో ప్రకృతి వ్యవసాయంపై డెల్టా జిల్లాల ప్రాంతీయ కార్యశాల మరియు సమీక్షా సమావేశం నిర్వహించారు సందర్భంగా గోదావరి కృష్ణా డెల్టా ప్రాంతాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు హాజరై తాము అమలు చేస్తున్న పలు పద్ధతులు వాటి ప్రభావం మార్కెటింగ్ అనుభవాలపై చర్చించారు రైతులు పంటల వైవిధ్యం మల్చింగ్ జీవామృతం వినియోగం ఇంటర్క్రాపింగ్ ప్రీమాన్సివ్ డ్రై సోయింగ్ వంటి పద్ధతుల వల్ల వచ్చిన మార్పులను పంచుకున్నారు ఈ సందర్భంగా రైతు సాధికారత సంస్థ ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ టి విజయకుమార్ మాట్లాడుతూ పంటల దిగుబడిలో ప్రధాన అడ్డంకిగా నిలిచే సమస్యలలో కలుపు నియంత్రణ ఒకటని రసాయన కలుపు మందుల విరివిగా వినియోగం ప్రజారోగ్యం ప్రతికూల ప్రభావం చూపుతోందని పేర్కొన్నారు ప్రకృతి వ్యవసాయంలో కలుపును తగ్గించేందుకు రైతులు అనుసరిస్తున్న మల్చింగ్ సన్నని వరసల సాగు డ్రమ్ సీడ్ సోయింగ్ వంటి పద్ధతులు ఫలితాలను ఇస్తున్నాయని తెలిపారు ముఖ్యంగా ప్రీ మన్సూన్ డ్రై సోయింగ్ ద్వారా పొలంలో నిరంతరం పచ్చదనం నెలకొని మొదటి వర్షాల తేమను సద్వినియోగం చేసుకోవడంతో కలుపు ఒత్తిడి తగ్గుతుందని నేల ఉష్ణోగ్రత స్థిరపడడంతో పాటు ఉపదనం ప్రభావం కూడా క్రమంగా తగ్గుతుందని రైతులు వెల్లడించిన విషయాన్ని ఆయన ప్రస్తావించారు लोग देख लोग आलम रहे हैं लास्ट टेन इयर्स। विटेक्स टेक्स तो नहीं। बट अका एक रूस्टीन ऑफ़ फैक्टर इज़ कॉलेक्टर ड्रोन्स कैन चेंज द सिचुएशन। तो डेट व्हाट ही इज़। जिल्ला पर पावर ट्रोस्पेक्ट पैड़ा। ड्रोस्पर वाला कूमंत्राइकल में सीवरों की स्पष्टन। పిఎంఎస్ ప్లస్ కాంబినేషన్ విత్ డ్రోన్స్ అయితే ఆటోమేటిక్ గా ఎయిటీ పర్సెంట్ ఎన్ఎఫ్ లోకి వచ్చినట్టే వస్తున్నారు డివిజన్ వన్ విలేజ్ మీరు ఫోకస్ చేస్తే దెన్ యూనో బేస్డ్ ఆన్ దాట్ రిజల్ట్స్ మల్టిఫికేషన్ డ్రోన్స్ విషయం నాకు చేసే మేడం హండ్రెడ్ పర్సెంట్ విలేజ్ లో ముక్కామల విలేజ్ ఎవరు వచ్చారు ముక్కామల నుంచి ముక్కామల విలేజ్ నుంచి మేడం హండ్రెడ్ పర్సెంట్ మనం ఆ ఏరియాలో ఏంటంటే ముందుగానే ప్లాన్ కింద ఇన్పుట్ ప్రిపరేషన్ సార్ కోడుకు ఫిష్ ఏమైనా యాసిడ్ దాంతో పాటు మనకి డ్రెస్ పర్నీ కష్టం సార్ అవన్నీ కూడా ముందుగానే ప్లాన్ చేసుకున్న తర్వాత వాటిని రెడీ పెట్టుకున్నాం సార్ రీ డ్రోన్స్ మనం ఏం చేస్తున్నాం అంటే బిఫోర్ ఏ ప్లాన్ చేసుకుని చెప్పినట్టు కాదు పన్నెండు డ్రోన్స్ ఉన్నాయి సార్ ఆ డ్రోన్ మొత్తం ఏంటంటే ఒక ముందుగా ఒక థర్టీ మెంబర్స్ అంటే ఒక నుంచి ఒక లిటిల్ బిట్ తక్కువ సమయంలో ఒక వన్ మినిట్ లో ఫైవ్ మినిట్స్ లో టెన్ మినిట్స్ లో ఒక ఎకరం స్ప్రే చేసేటప్పటికి టైం ఎంత కలిసి వస్తుంది దాని తర్వాత టైంతో పాటు అక్కడ ఇన్పుట్ ప్రిపరేషన్ చేసుకునేటప్పుడు దానికి మన కెమికల్స్ ఎక్కువ యూజ్ చేసి స్ప్రే చేసేటప్పుడు హెల్త్ బెనిఫిట్ ఎంత అవుతున్నాము అన్న రైతులు కూడా అనలైజ్ చేస్తున్నారు సార్ ఇక్కడ మనం ఏంటంటే కషాయాలు స్ప్రే చేస్తున్నాము దాన్ని బట్టి ఏమైందంటే ఎవరు అయ్యారు ఎవరు అయిన తర్వాత స్ప్రేయింగ్ కి నెక్స్ట్ రోజు మళ్ళా